ఉపాధి హామీ కూలీల శ్రమ దోపిడీ, పనికి తగిన కూలీ లభించట్లేదు. ఉపాధి హామీ కూలీలకు శ్రమ దోపిడీ జరుగుతుంది, పనికి తగిన కూలీ లభించట్లేదు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. 307 రూపాయలు వేతన పెంపుతో ఒరిగేదేమీ లేదని చెప్తున్నాము. ప్రస్తుతం 307 రూపాయలు వేతన పెంపు, నిధులు 271 మాట వచ్చింది. అది ప్రభుత్వం గొప్పల కోసం కూలి పెంచింది. పని పరిమాణం తగ్గిస్తేనే కూలికి ప్రయోజనం. ఉపాధి హామీ పథకం కింద చేపట్టే పనులు పరిమాణం తగ్గించకుండా కేంద్రం శ్రమదోపిడీకి పాల్పడుతుందని చెప్తున్నారు అనమాట. అంటే ఉపాధి హామీ పథకం కింద చేపట్టనున్న పనుల పరిమాణం తగ్గించకుండా కేంద్రం శ్రమ దోపిడీకి పాల్పడుతుందని చెప్తున్నారు. గొప్పలు చెప్పుకునేందుకే కూలీలు దినసరి వేతనం పెంచుతున్నట్లు ప్రకటించారన్నమాట. 2024-25 ఆర్థిక సంవత్సరంలో కార్మిక చట్టాల ప్రకారం రోజుకు సగటు 300 రూపాయలు పైగా చెల్లించామని చెప్పింది. కానీ వాస్తవానికి సగటున 271 రూపాయలు మాత్రం దక్కింది. తాజాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలు రోజుకి వేతనం 300 నుంచి 307కు పెంచారు. ఈ నిర్ణయం ఒరిగేదేమీ లేని కార్మిక సంఘాలు పెదవిరుస్తున్నాయన్నమాట. పేద కూలీ మేలు జరగాలంటే పని రేటు పెంచి పని పరిమాణాన్ని తగ్గించాలని పేర్కొంటున్నారన్నమాట. 2024 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి కూలీల వేతనాన్ని 300గా నిర్ణయించిన సగటు లభించిన మంది 271. చెరువులో పూడికతకు సంబంధించి ఒక క్యూబిక్ మీటర్ పనిచేయాల్సి ఉంటుంది. ఇద్దరు కూలీలు కలిసి సుమారు ఒక ట్రాక్టర్ మట్టి ఎత్తిపోయాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే వారికి ప్రస్తుతం వేతనం ప్రకారం 307 రూపాయలు దక్కుతుంది. కానీ మొండి టెండలో పొడిబారిన భూమిని తవ్వటం, ఒక్క రోజులో అంత పని పూర్తి చేయడం అసాధ్యమైన కూలీలు పేర్కొంటున్నారు. ఈ పరిస్థితిలో నేడు నిర్ణీత కూలీకి 29 రూపాయలు తక్కువగా లభించిందని చెబుతున్నాము. ఇప్పుడు కేంద్రం 307 రూపాయల వరకు వేతనం పెంచిన ఫలితం ఉండబోదని స్పష్టం చేస్తున్నమాట. ఇప్పుడు ఉపాధి హామీ పథకం కింద వేతనం పెంచినంత మాత్రం కూలీలు మేలు జరగదన్నమాట. రోజువారీ చేసే పనిని తగ్గించినప్పుడే అప్పుడే కూలీ గిట్టుబాటు అవుతుంది. అలాగే 15 రోజులకు ఒకసారి వేతనం చెల్లించారు. పనిచేసే ప్రాంతం మెరుగైన వసతులు కల్పించారు. ప్రభుత్వం చర్యలు చేపట్టాలనుంది. పరిమాణం తగ్గించి హర్యానాలో మాదిరిగా 400 రూపాయలు కూలీ చెల్లించాలని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు హర్యానాలో 400 రూపాయలు కూలీ చెల్లిస్తున్నారు. అక్కడ పరిమాణం కూడా తగ్గించారన్నమాట. రోజువారీ పని పరిమాణం తగ్గించినప్పుడే ఉపాధి కూలీ లబ్ధి చేకూరుతుంది. క్యూబిక్ మీటర్కు అంటే 0.75 మీటర్కు తగ్గించాలని కోరుతున్నమాట. క్యూబిక్ మీటర్ను 0.75 మీటర్ తగ్గించాక అప్పుడే ఒక రోజు పనిని పూర్తి వేతనం పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నమాట. పని పరిమాణం తగ్గించకపోవడంతో అధికంగా కూలీ లభించే వ్యవసాయము, తాపీ తదితర పనులకి వెళ్తున్నారన్నమాట. వెరసి ఈ పథకం నిర్వీర్యమైపోతుందని అంటున్నారు అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సరిగ్గా ఈ పని పరిమాణం తగ్గించకపోవడంతో అధికంగా కూలి లభించే వ్యవసాయానికి, ఇతర తాపీ పనులకి వెళ్తున్నారు అనమాట. ఇది గుర్తుంచుకోవాలి మనం. ఎందుకంటే 300 రూపాయలు చాలా తక్కువే ఒక విధంగా చెప్పాలంటే. ఇంత పని చేస్తే అంత తక్కువ జీతం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.